నగరం నియోజకవర్గంలో వెలుగు కార్యాలయంలో ఏపీఎం నారాయణరావు ఆధ్వర్యంలో విజన్ బిల్డింగ్ పై శిక్షణ మూడో రోజు ఘనంగా జరిగింది. డిఆర్డీఏ పీడీ శ్రీనివాస్ మాట్లాడుతూ సమీకృత అభివృద్ధి కోసం ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. శిక్షణలో సభ్యులు సమాజంలోని ప్రతి వర్గం అభివృద్ధి చెందాలనేది లక్ష్యమని చెప్పారు. శిక్షకులుగా శేషగిరిరావు, పద్మ వ్యవహరించారు. సభ్యులు శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నిద్రపోతే కల్లా మా ఊరికి ఇల్లులు కావాలి, నా పిల్లలకి కూడా ఇల్లు లేవు, నా సెంటర్ కావాలి, తక్కిన సౌకర్యాలన్నీ బాగున్నాయి.
ఇల్లు కావాలి, ఊర్లో అంగన్వాడీ సెంటర్ కావాలి, ఓకే, మీకు 25. ఈరోజు విజయనగరం జిల్లా సెర్ప్ డిఆర్డిఏ సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లాలో విజన్ బిల్డింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మహిళా సంఘాల్లో ఉండేటటువంటి వివోఏలు మరియు ఆ వివో అధ్యక్షురాలు వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి 4 రోజుల పాటు విజన్ బిల్డింగ్ మీద ట్రైనింగ్ అనేది మనకి గజపతి నగరంలో నిర్వహిస్తున్నారు. దీనిలో దాదాపు ఇంతకుముందు ఒక 10 మండలాలు విజన్ బిల్డింగ్ మీటింగ్ ఇవ్వడం, అంటే దీని మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి అంటే కేవలం ఒక మహిళ అభివృద్ధి చెందడం కాకుండా ఆ మహిళతో పాటు కుటుంబం, కుటుంబంతో పాటు సమాజం కూడా మరింత అభివృద్ధి.
విజయనగరం.